సారథి ఆ, బృందానికి వాళ్ళు మంచి చైతన్యవంతం చేస్తున్నారు అన్ని ప్రోగ్రాములు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు. ముఖ్యంగా ఇక్కడ ఇంత పెద్ద గ్రామ పంచాయతీ, ఇప్పుడు మన మొన్న ఎలక్షన్లో చూసినాము, మన జగిత్యాల జిల్లాలోనే ఇది పెద్ద గ్రామ పంచాయతీ. మహేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు గ్రామస్తులందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
అనేది వాడకం అనేది అసలే ఉండకూడదని మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్య అతిథి అయినటువంటి మన డిఎస్పి గారు ఇంకో చాలా కార్యక్రమాలు వారికి ఉన్నాయి. ఈ డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు మందులను మన గ్రామ పొలిమేరలకు కూడా రాకుండా తరిమి కొట్టడానికి అందరినీ ఐకమత్యం చేసి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. మేము కూడా సార్ ఇప్పుడు రెగ్యులర్ గా ఈ డ్రగ్స్, గంజాయి మీద ప్రోగ్రామ్స్ చేస్తున్నాం మా సాంస్కృతిక సారథి పక్షాన. మీరు కూడా మాకు ఏదైనా షెడ్యూల్ ఇస్తే మేము కూడా చేస్తాం తప్పకుండా. దీని మీద అవగాహన ఆ సార్ జేఎన్టీలో కూడా ఉందని తెలిసింది సార్. మరి గడ్డి మందు అనేది ఎంత ప్రమాదకరమో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అతిథులు మీకు తెలియజేస్తారు. మరి గడ్డి మందు మనము దేనికి వాడుతున్నాం, ఎందుకొరకు వాడుతున్నాం అనేది మీకు తెలియజెప్తారు. ఆ గడ్డి మందును మనం పూర్తిగా బ్యాన్ చేయాలి. గడ్డి మందు అనేది మన అవసరం ఎంతో తెలియదు, కానీ మానవుడు ఈరోజు చనిపోవడానికి మాత్రం గడ్డి మందును వాడుతున్నాడు. గడ్డి మందు తాగుడు అవసరం లేదు, వాసన చూస్తేనే చనిపోతారు. తాగుడు అవసరం లేదు, తాగినోడు బతుకుతాడని మనం ఆదర బాదర అంబులెన్స్ లో వేసుకొని పెద్ద పెద్ద హాస్పిటల్లో తీసుకుపోతాం. డాక్టర్లకు కూడా తెలుసు గడ్డి మందు తాగిందంటే బతకడని తెలుసు. కానీ మనం ఏదో ఒక చిన్న ఆశ కొరకు పోతాం. ఆ గడ్డి మందు తాగినోడు వారం పది రోజులు హాస్పిటల్లో ఉండి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మనం డిశ్చార్జ్ చేసి తీసుకొచ్చినాక బతికిండ్ర బిడ్డలు అనుకుంటాం, కానీ మళ్ళా నెలలో రెండు నెలలు మూడు నెలల వరకైనా చనిపోతాడు. అంటే పూర్తిగా కడుపులో అన్ని కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటది. కనుక గడ్డి మందును దయచేసి రైతన్నలు వాడవద్దు, దాన్ని పూర్తిగా నిషేధించాలి. రైతు మంచిగుంటేనే దేశం మంచిగుంటది, రైతు మంచిగుంటేనే ఇవాళ మా కడుపు నిండుతుంది. కనుక దయచేసి రైతన్నలందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ గడ్డి మందును అసలే వాడద్దు, అసలే వాడద్దు, అసలే వాడద్దు. కనుక దయచేసి రైతన్నలందరూ కూడా ఇంకా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మిత్రుడు పంచర్ ప్రవీణ్ గారు కూడా ఒక చక్కటి పాటను మనకు పాడి వినిపించేసి కోరుతున్నారు.
మల్లెల గంధం అవునో కాదో మట్టి పిల్ల వాసన, ఈ మట్టి పిల్ల వాసన. గడ్డి పూలు సిగ నిండా తురిమి పంచుతున్న వాసన, ఆయటి మూలంగా జీవరాశులు ఎదకొచ్చే వాసను. ఊసిల్ల పుట్టై ఊరుతుంటే నేతి బట్టు వాసను.
ఆ రుద్ర పురుగులు ఎర్రగా భూతల్లి ఎదలో ఊరగా, నీటి గలగలలు కోటి తుమ్మెదలు సరిగమలై పాడగా. అలాంటి నేల, పర్యావరణం, ఆరోగ్యం, పంటలన్నీ కూడా ఈ విచ్చలవిడిగా వాడే గడ్డి మందుల వల్లనే దెబ్బతింటున్నాయి. అట్లాంటి నేల తల్లిని, ఈ పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ, తొలకరి జల్లుకు పులకరించే ఆ నేల పరిమళం యాడవాయను, వానపాములు నత్తగుల్లలు భూమిలో ఎందుకు బతుకుతలేవు?
భూమిలో ఎందుకు బతుకుతలేవు? భూమిలో ఎందుకు బతుకుతలేవు?
తొలకరి జల్లుకు పులకరించే ఆ నేల పరిమళం యాడవాయను, వానపాములు నత్తగుల్లలు భూమిలో ఎందుకు బ్రతుకుతలేవు?
భూమిలో ఎందుకు బతుకుతలేవు? భూమిలో ఎందుకు
ఎందుకు బతుకుతలేవు? గడ్డి మందుల గత్తర వాసనరా నా పంట పొలాలలా, ఆ గడ్డి మందుల వాడకమెట్టాయే నా పంట పొలాలలా. గడ్డి మందుల గత్తర వాసనరా నా పంట పొలాలలా, ఆ గడ్డి మందుల వాడకమెట్టాయే నా పంట పొలాల. అన్నన్న అన్న మాయన్న మా రైతన్నా, గడ్డి మందు వాడకాలను తగ్గించాలి. అన్నన్న అన్న మాయన్న మా రైతన్నా, గడ్డి మందు వాడకాలను తగ్గించాలి. పిండోల ఎన్నెల రాలుతుండగా రచ్చబండపై కూసని రైతు వెనకటి కథలను యాది చేసుకొని యాది చేసుకొని బాధలు మరిసిరి.
యాది చేసుకొని బాధలు మరిసిరి, యాది చేసుకొని బాధలు
పిండోల వెన్నెల రాలుతుండగా రచ్చబండపై కూసని రైతు వెనకటి కథలను ఎదల కద్దుకొని యాది చేసుకొని బాధలు మరిసిరి.
యాది చేసుకొని బాధలు మరిసిరి, యాది చేసుకొని బాధలు.
ఒక్క నోటిలో గుడ్డ కంటే నేడు నా పల్లెల్లోనా, ఒక్కడు రాత్రి బయటికెళ్ళడమ్మో నా పల్లెల్లోనా. అన్నన్న అన్న రైతన్నా మా రైతన్నా, గడ్డు మందు వాడకాలను తగ్గించాలి. అందుకే నాగళ్ళు పట్టిన రైతన్నలు కూడా సేంద్రియ ఎరువుల వాడకం వైపు వెళ్ళి రసాయన ఎరువులు వద్దు, సేంద్రియ ఎరువు ఎరువులు ముద్దని నినాదంతో ముందుకెళ్లాలని కోరుతూ, ఓ నాగలి బట్టిన రైతన్న నడువు పోదాము సేంద్రియ బాటన, ఓ నాగలి బట్టిన రైతన్న నడువు పోదాము సేంద్రియ బాటన. రసాయన ఎరువులు వద్దన్నో అన్నా రైతన్నా, ఆ రసాయన ఎరువులు వద్దన్నో అన్నా మా రైతన్నా, మాకు సేంద్రియ ఎరువుల ముద్దన్నో అన్నా మా రైతన్నా, ఆ రసాయన ఎరువులు వద్దన్నో అన్నో మా కూలన్నా, సేంద్రియ ఎరువుల ముద్దన్నో అన్నో మా రాజన్న, నాగలి వట్టిన రైతన్న నడువు పోదాము సేంద్రియ బాటనా. గడ్డి మందుల వాడకాలతో పర్యావరణమంత దెబ్బలు తింటుంది. ఈ గడ్డి మందుల వాడకాలతో పర్యావరణమంత దెబ్బలు తింటుంది. భూసారమంతా తగ్గిపోతుంది, ప్రకృతి విధ్వంసమవుతుంది. ఈ నిజము తెలుసుకో మాయన్న అన్నా మా రైతన్న, ఈ గడ్డి మందులను రైతన్న తరిమి కొట్టగలన్న, ఈ గడ్డి ఈ గడ్డి మందులను రైతన్న తరిమి కొట్టకదము రైతన్న, ఈ గడ్డి మందులను రైతన్న తరిమి కొట్టాలి రైతన్న.
కోవడం ద్వారా నష్టాలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రజలంతా కూడా ఈ అవగాహనను ఉపయోగించుకొని దీన్ని బ్యాన్ చేసే విధంగా మన డాక్టర్ మహేష్ రెడ్డి గారు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినందుకు గ్రామ ప్రజలు మరియు మన యొక్క అధికారులందరి సపోర్ట్ కూడా ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబంలో ఎక్కడో ఒక చోట మన చుట్టాలలో కానివ్వండి, గ్రామంలో కానివ్వండి, ఎక్కడో ఒక చోట గడ్డి మందు తీసుకొని చనిపోయారు అన్న విషయాన్ని మనం నిత్యం వింటూనే ఉన్నటువంటి విషయం ఇది వార్తలలో. కాబట్టి దీని ద్వారా కుటుంబంలో ఎంత నష్టం జరుగుతుంది, ఆర్థికంగా కంటే ఒక ప్రాణం పోవడం కారణంగా మనం ఎంతమంది మీ బాధపడుతున్నాం, జీవితాంతం ఎంత కుమిలిపోతున్నాం అనేది, అంటే విద్య నేర్చుకుంటున్నటువంటి పిల్లలు కానివ్వండి, తండ్రి చనిపోయినా తల్లి చనిపోయినా ఏదో ఒక విధంగా కుమిలిపోతూనే ఉన్నాం. కాబట్టి ఆ నాన్న ఒక నాన్నను కోల్పోతే ఎట్లా ఉంటుంది అన్న దాని మీద ఒక చిన్న పాట. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదే నాన్న, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదే నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేళప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు, మేము భూమి మీద పడ్డ వేళప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, బానిసాన చేసి ఆదుకుంటావా? నీ మనసు ఎంత మంచిదే నాన్న, నాన్న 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 నాన్న, నీ మనసు ఎంత మంచిదే నాన్న, నాన్న నాన్న నాన్న, నీ మనసు ఎంత గొప్పదో నాన్న.
అందరు గట్టిగా చప్పట్లు.
సారథి ఆ, బృందానికి వాళ్ళు మంచి చైతన్యవంతం చేస్తున్నారు అన్ని ప్రోగ్రాములు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు.
నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ ఏడా యాడా లేదులే లేదులే. అరే ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే. అరే మిన్నులున్న చందమామయ్యా చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్యా చేతిలో మహిమ ఏమున్నది? అరే మిన్నులున్న చందమామయ్యా చేతిలో మహిమ ఏమున్నది? మిన్నులున్న చందమామయ్యా చేతిలో మహిమ ఏమున్నది? అరే మన్నుల దించి అన్నము తీసే మహిమ నీకున్నది. అరే మిట్ట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. అరే మిట్ట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. అరే మిట్ట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. మిట్ట చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. అరే ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే. అరే రోజుకొక రంగు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం. పున్నమి వెన్నెల దీపం, పున్నమి వెన్నెల దీపం. అరే రోజుకొక రంగు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం. పున్నమి వెన్నెల దీపం, పున్నమి వెన్నెల దీపం. అరే రోజుకొక తీరు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం. అరే చెమట చుక్కలల్లవాడు రొట్ట చుక్కలల్ల నువ్వు.
అరే చుక్క చుక్కలల్లవాడు, మిట్ట చుక్కలల్ల నువ్వు, చుక్క చుక్కలల్లవాడు, చుక్క చుక్కలల్ల నువ్వు. అరే ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే. అరే ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ తేడా యాడా లేదులే లేదులే, అరే లేదులే లేదులే.
అన్నా మారైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. దేశానికే నువ్వు వెన్నెముకన్నా అన్నదాత ఓ మా రైతన్నా. ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. నల్లరేగళ్ళల్లో నలుగుతున్నావా, ఎర్ర చెక్క భూమిలేడుస్తున్నావా? నల్లరేగళ్ళల్లో నలుగుతున్నావా, ఎర్ర చెక్క భూమిలేడుస్తున్నావా? ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. దేశానికే నువ్వు వెన్నెముకన్నా అన్నదాత ఓ మా రైతన్నా. గడియ గడియ బతుకు గడక గడ్డిలాగా ఎరక లేకుండానే ఎండిపోయిందా? గడియ గడియ బతుకు గడక గడ్డిలాగా ఎరక లేకుండానే ఎండిపోయిందా? ఎండిపోయిన పిండ పండవారిందా, గండాల సుడిగుండమైపోయిందా? ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. ఓ రైతన్నా మా రైతన్నా దేశానికే నువ్వు వెన్నెముకన్నా. దేశానికే నువ్వు వెన్నెముకన్నా అన్నదాత ఓ మా రైతన్నా. అన్నదాత ఓ మా రైతన్నా, అన్నదాత ఓ మా రైతన్నా. ఒక రైతు బాగుంటే దేశం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. కాబట్టి ఒకసారి రైతులందరికీ చప్పట్లు కొడదాం సార్. ఇంకొక సీనియర్ కళాకారుడు మురళన్న చేత ఒక పాట.
రైతు మొక్క నాటి నాడమ్మా సందమామ, సందమామ రైతు మొక్క నాటి నాడమ్మా సందమామ రైతు.
నాటి నాడమ్మ చంద్రమామ. రైతు బిడ్డలు మండు టెండలు మలమల మాడి తిండికి దొరకని రైతు బిడ్డలు, భార్య పిల్లలను వెంట పెట్టుకొని, భార్య పిల్లలను వెంట పెట్టుకొని చేను మొక్కలు మొక్కలు నాటి దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు మొక్క నాటి నాడమ్మ సందమామ. పురుగు మందును పంపుల పోసి అడ్డం పడిన చెత్తను తీసి, ఆ పురుగు మందును పంపుల పోసి అడ్డం పడిన చెత్తను తీసి, చిమ్మిన మందుతో సొమ్మసిల్లెనా, చిమ్మిన మందుతో సొమ్మసిల్లెన పంట చేనుకు కంటి పాపవై కష్టించి పైరును వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ. అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులలో పడి సతమతమవుతూ, ఆ అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులలో పడి సతమతమవుతూ, చిమ్మిన మందుతో సొమ్మసిల్లెనా, చిమ్మిన మందుతో సొమ్మసిల్లెన పంట చేనుకు కంటి ప్రశ్నించి పరుగు అంటే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ.
అత్యధిక ఓటర్లు ఉన్న గ్రామ పంచాయతీ వాళ్ళ గురించి మంచి అవగాహన కార్యక్రమం. ఈ గడ్డి మందు వాళ్ళ కలిగే దుష్పరిణామాలు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు అన్నదాత అనేవాడు అందరికీ అన్నం పెట్టాలి వ్యవసాయం చేసి, కానీ దురదృష్టవశాత్తు ఆ అన్నదాతనే ఈ గడ్డి మందుకు బలైపోతుండు. కాబట్టి దాన్ని నివారించడానికి మీరు అందరూ కూడా ఈ గడ్డి మందును వాడకం తక్కువ చేసుకోవాలి. దీని గురించి సైంటిఫిక్గా ఇంకా మన జిల్లా ఆఫీసర్ గారు ఇంకా ఎక్కువ మాట్లాడతారు. ముఖ్యంగా మా పోలీస్ తరఫున ఏంటంటే చాలా మటుకు ఈ గడ్డి మందు తాగిన కేసులు మాకే వస్తాయి. ఫస్ట్ రాగానే హండ్రెడ్ డయల్ కాల్ వస్తుంది, సార్ పలాని ఊళ్ళో గడ్డి మందు తాగిన సార్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యిండు అనగానే ఫస్ట్ మా ఎస్ఐఓ సిఐఓ ఎవరో కానిస్టేబుల్ వెళ్తారు. దాదాపు గడ్డి మందు తాగిన సందర్భాల్లో బతికిన కేసులు చాలా అరుదు, ఒకటో రెండో. అవి కూడా ఏంటంటే మళ్ళీ తర్వాత కాంప్లికేషన్స్ ఉంటూనే ఉంటాయి. కాబట్టి అది చాలా ప్రమాదకరము. కాబట్టి మీరు అందరూ కూడా అంటే మీరు ఇక్కడ వినడం కాదు, దీని గురించి మీరు చర్చించి మీ మన కుటుంబాలు కావచ్చు మన వాడలు కావచ్చు చర్చించుకొని ఏంటంటే ఒకవేళ ఇంట్లో ఉన్నా అది ఉన్నా ఎక్కడన్నా ఉన్నా కూడా దాని దాన్ని దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. దాన్ని ఎట్లా డిస్ట్రాయ్ చేయాలి, విధ్వంసం చేయాలి అనేది కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం కూడా ఏంటంటే ఇది సీజన్గా వైద్య శిబిరాన్ని కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ఆ పోలీస్ శాఖ తరఫున చెప్పేది ఏంటంటే ఈ మధ్యలో మన అన్ని గ్రామాలలో ఏంటంటే ఈ గాంజా మహమ్మారి అనేది ఎక్కువ అవుతా ఉన్నది. ఇప్పుడు మీకు కొత్తగా ఏర్పడ్డ పాలక వర్గానికి సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్ కూడా ఏంటంటే మా శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే ఏంటంటే మన గ్రామంలో ఏంటంటే గాంజాయి అనేది వాసనగా వాసన కూడా రావద్దు, అసలు గాంజా కాదు. కాబట్టి మీరు మా పోలీస్ శాఖకు సహకరించాలి. ఎందుకంటే ఈ గడ్డి మందు ఓకే, దీనికంటే ప్రమాదకరమైనది ఏంటంటే గాంజా. ఈ యువత అనేది ఎక్కువ దీన్ని గాంజా బారిన పడతా ఉన్నారు. ఒకసారి రెండు మూడు సార్లు ఈ వ్యసనం అలవాటు అయితే ఏంటంటే ఆ మనిషి వాడు చెదలు పట్టిన లెక్కనే అయిపోతాడు. మంచి అంటే గ్రామ గ్రామానికి కానీ దేశానికి కానీ యువతనే పెద్ద సంపద. అట్లాంటి యువతరం ఏంటంటే ఈ గాంజా అలవాటును పడి వాళ్ళ విలువైన జీవితాలు కోల్పోతుండ్రు. కాబట్టి ఏంటంటే మీ మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ గ్రామ ప్రజలు కావచ్చు, ఏంటంటే ఎవరైతే మన గ్రామంలో గాంజా సేవిస్తున్నా గాంజా అమ్ముతున్నా, గాంజా కాళ్ళు అంటే రవాణా చేస్తున్నా, ఇదంతా చాలా పెద్ద శిక్షలు ఉంటాయి. కాబట్టి దీన్ని దృష్టి మీరు అందరూ మనం మన ప్రథమ బాధ్యత ఏంటంటే మన గ్రామాల నుంచి ఫస్ట్ గాంజాను తరిమి కొట్టాలి. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క కూడా ప్రథమ కర్తవ్యము. అందరూ కూడా అన్ని శాఖలు.